శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మహాసరస్వత్యై నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు? ఆషాఢ మాసం పూర్తి కావస్తుంది. వివాహాల అనుకూలమైన సమయం వస్తుంది, శుభకార్యాలకు అనుకూలమైన సమయం వస్తుంది. కానీ వివాహాలు కుదరట్లేదు, వివాహ సమస్యలతో కొట్టుమిట్టాడుతున్నాం. గురుగారు, మా అబ్బాయి సాఫ్ట్వేర్ ఇంజనీరు, ఆయనకు 2 లక్షల జీతం వస్తుంది, అబ్బాయి బాగా ఉన్నాడు, అంగవైకల్యం ఏమీ లేదు, మాకు ఇల్లు ఉంది, కానీ వివాహం కావట్లేదు. నిన్న ఒక ప్రశ్న. రోజు వందల ఫోన్లు, వందల మెసేజ్లు ఏమొస్తున్నాయంటే, వివాహం కావట్లేదు గురుగారు, ఏమన్నా దోషాలు ఉన్నాయా? జాతకంలో కొన్ని దోషాలు ఉంటాయి, కానీ దాంతోపాటు మీరు దైవభక్తితో కూడి ఉండాలి. రెండవది, మీ మనసుకు నచ్చిన సంబంధం వచ్చేదాకా మీరు ఎదురు చూస్తూ ఉంటారు, పెద్దలు చెప్పిన మాట వినరు. పూర్వకాలంలో వివాహాలు చేసే ముందు జాతక పరిశీలన అనేది ఇంత గొప్పగా చేసేవారు కాదు. ఒకవేళ అమ్మాయికి అబ్బాయికి ఏదైనా తేడా వస్తే నామనక్షత్రాన్ని మార్చేసి వివాహాలు చేశారు, అన్నీ సవ్యంగా ఉన్నాయి. అంత పెద్ద డెప్త్గా జాతకాల జ్యోతికి వెళ్ళలేదు. వందల వేల కుటుంబాలు అద్భుతంగా, ఒక్కరు కూడా విడాకులు లేకుండా, ఒక్కరు కూడా విడిపోకుండా వారి సంసారపక్షంగా భారతీయ సాంప్రదాయంలో భార్యాభర్తల మధ్య అనురాగాన్ని పెంచుకొని గొడవలైనా కలిసి ఉన్నారు. ఈ రోజుల్లో జాతకాలను పూర్తి స్థాయిలో తెలుసుకొని ఓ సాఫ్ట్వేర్ వేసుకొని అందులో చూసి మార్కులు రావట్లేదు, గుణాలు రావట్లేదు, అవి రావట్లేదు, ఇవి రావట్లేదు అని చెప్పేసి వచ్చినాయి అని చెప్పేసి వివాహమైనాక కూడా గొడవలే. వివాహాలు ఆలస్యం కావడానికి ప్రధాన కారణం నేను అనుకునేది ఏమిటంటే మీ అమితమైన కోరికలు. ఆ కోరికల వల్లనే అయిపోతున్నాయి, ఆగిపోతున్నాయి. 35 సంవత్సరాలు దాటినా కానీ వివాహాలు కాక చాలామంది వెంపర్లాడుతున్నారు. కుటుంబ నేపథ్యం వల్ల ఆగవచ్చు కొంతమంది, కానీ కొంతమంది ఏదో ఆశించి ఏదో వస్తుంది ఏదో చేస్తామని జీవితాన్ని దుర్భరం చేసుకుంటున్నారు. అలా కాదు. వైవాహిక వ్యవస్థ అనేది ఒక వయసుకు అవసరం ఉంది. కొంత వయసులోనే చేసుకుంటే దానివల్ల వారి పరిపూర్ణమైన జీవితం వస్తుంది, లేకపోతే ఆ జీవితం దుర్భరం అవుతుంది. తండ్రి కావాల్సిన వ్యక్తి వివాహం ఆలస్యమే చేసుకుంటే తాత అవుతాడు తప్ప తండ్రి కాలేడు.
కాబట్టి వివాహంలో ఉండే దోషాలు ఏమైనా ఉంటే వాటిని సరిచేసుకొని ముందుకు వెళ్ళాలి, భయపడవలసిన అవసరం లేదు. ప్రతి దానికి జ్యోతిషం పరిష్కార మార్గాన్ని చూపెట్టింది. ఆ పరిష్కార మార్గాన్ని ఎన్నుకొని దాన్ని పరిష్కరించుకొని వెళ్ళిపోతే సరిపోతుంది. ఇకపోతే ఈ రోజుల్లో భయభ్రాంతులను గురి చేసేది ఏమిటయ్యా అంటే కుజదోషాలు, కాలసర్పదోషాలు, ఇవి భయభ్రాంతులు చేస్తున్నాయి. కానీ వాటి వల్ల పూర్వకాలంలో లేవా? ఉన్నాయి. వాటికి పరిష్కార మార్గాన్ని సూచించుకున్నారు, చేసేసారు. ప్రతి ఒక్క వధువు, ప్రతి ఒక్క వరుడు వారికి ఏదైనా రాగానే, ప్రొఫైల్ రాగానే ఆ జాతకాన్ని చూసి అందులో సాఫ్ట్వేర్లో చూసి ఇది కలుస్తుందా లేదా, కలవది, వాళ్ళే డిసైడ్ చేసుకుంటున్నారు. మార్కులు, గణాలు ఇవి కాదు ప్రతిపాదికగా. ఇరువురి జాతకాలలో గ్రహమైత్రి ఉందా, దాంతోపాటు వారికి మాంగళిక దోషాలు ఏమైనా ఉన్నాయా, అవి చూసుకోవాలి. కానీ 17 మార్కులు వచ్చినాయి వివాహం చెల్లదు, గణాలు ఇలా ఉన్నాయి చెల్లదు. చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతి అని పేరు మార్చి ఆ అమ్మాయికి పేరు ముందు చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతి అని పేరు పెట్టి ఆ అమ్మాయికి అనుకూలమైన పేరు పెట్టి వందల పెళ్ళిళ్ళు చేశారు పూర్వకాలంలో, అద్భుతంగా ఉన్నారు. ఈ జాతకాల పిచ్చులు పడిపోయి పూర్తి స్థాయిలో జీవితాలను నాశనం చేసుకుంటున్నారు. తల్లిదండ్రులు చేసుకుంటున్నారు, పిల్లలు చేసుకుంటున్నారు. సరే, jatakam అనేది తప్పేం కాదు, పరిపూర్ణంగా ఆలోచన చేయగలగాలి. ఇలా పంచాంగం తీసేసి ఇవి కలవట్లేదు పో అనడం కాదు. ఎందుకు ఆలస్యాలు అవుతాయి వివాహాలు? వివాహ స్థానమైన ఏడవ ఇల్లు ఒకటి. ఆ ఏడవ ఇంట్లో ఉండబడే గ్రహం ఏదైతే ఉందో ఆ స్థానాధిపతి ఎవరైతే ఉన్నారో దుష్టగ్రహాలతో కలిసినప్పుడు కానీ, ఆ ఏడవ ఇంట్లో దుష్టగ్రహం కలిసి ఉన్నా కానీ జరగవు. దానికి ఉపచారాలు ఉన్నాయి, దాన్ని చేసుకుంటే సరిపోతుంది. లేదా ఐదవ ఇల్లు కూడా లెక్కలోకి తీసుకుంటాం, అది సంతానానికి సంబంధించింది, ఇంటెలిజెన్స్ సంబంధించింది. ఆ గ్రహాధిపతి ఏ స్థానంలో ఉన్నాడు, అతనితో ఏదైనా నీచగ్రహంతో కలిసి ఉన్నాడు, దానికి ఉపచారాలు ఉన్నాయి. ఇక చివరిగా రెండవ ఇల్లు కుటుంబ స్థానం అంటారు, అమ్మాయికి కానీ అబ్బాయికి కానీ. ఆ స్థానాధిపతి ఎవరు అది కూడా నేను చెప్తూ ఉన్నాయి. దాంతోపాటు ముఖ్యంగా జాతకాలే చూసుకోవడం కాకుండా వ్యక్తిగత జాతకంలో వివాహం కాకపోతే గ్రహాలు ఏమైనా నీచస్థానాన్ని పొందాయా, వివాహాధిపతి అయిన శుక్రుడు ఉదాహరణకు అతను నీచస్థానాన్ని పొందాడు అనుకోండి, అది కన్యారాశిలో ఉన్నాడు అనుకోండి, ఆ వివాహం ఆలస్యం అవుతుంది. ఏ గ్రహమైనా కానీ సప్తమాధిపతి అయిన గ్రహం కనుక నీచత్వం పొందేది ఉంటే వివాహం కాదు.
గురుబలం అంటారా, సంవత్సర కాలంలో గురువు తిరుగుతూ ఉంటాడు, గురుబలం వస్తూనే ఉంటుంది. కానీ జాతకంలో ఉండే లోపాల వల్ల కూడా జరుగుతాయి. దానికి సరైన మార్గాన్ని ఎన్నుకొని కనుక చేసుకుంటే అవుతుంది. కొన్ని సందర్భాలలో అబ్బాయికి వివాహ బలం లేకున్నా అమ్మాయి వివాహ బలంతో జరిగాయి. కొన్ని సందర్భాలలో అబ్బాయి వివాహ బలంతో అమ్మాయికి కూడా జరిగాయి. ఏది ఏమైనప్పటికీ జాతకానికి పరిష్కార మార్గం చూసుకోవాలని మీ మనసును కూడా మార్చుకోవాలి, వివాహం వైపు మళ్ళాల. గురుబలం ఉందనుకుంటే ఆటోమేటిక్గా మీ మనసు ఆ గురుబలం వైపు వెళ్తుంది. ఇంకా డెప్త్గా ఆలోచన చేస్తే ఏమైనా పితృదోషాలు ఉంటే, పితృకార్యాల దోషాలు కనుక ఉండేది ఉంటే వివాహాలు కావు. వాటికి కావాల్సిన పద్ధతుల్లో కనుక చేసుకున్నట్టే వివాహాలు అవుతాయి, పితృలు సంతోషిస్తారు. ఆడపిల్లలకు వివాహం అయితే లేదు అని మీరు కనుక అనుకుంటే ఖచ్చితంగా చెప్తున్నాను, ఏ ఒక్క స్త్రీమూర్తి లక్ష్మీదేవతే కానీ సరస్వతే కానీ ఏ దేవతనైనా కానీ ఒక మంత్రాన్ని తీసుకొని ఆరాధించండి, ఖచ్చితంగా అవుతుంది. అందులో అనుమానపడవలసిన అవసరం లేదు. గురుబలం పెరుగుతుంది. కాకపోతే 35 సంవత్సరాలు నిండినా ఇంకా అయితే లేదనే వారికి నేను సూచిస్తున్నాను. ఈ రోజుల్లో ఎవరు కూడా 22, 23 వివాహాలు చేసుకోవట్లేదు, 27 దాకా తర్వాతనే వాళ్ళ ఉద్యోగ రీత్యా కానీ ఇంకేదైనా విషయాలు కానీ ఏదైనా కానీ. కానీ 35 సంవత్సరాలు దాటిన వాళ్ళు, 30 దాటిన వాళ్ళు ఎవరైనా వివాహాలు కాలేదు, ప్రయత్నాలు చేసి 2-3 సంవత్సరాలు జరిగింది అవుతలేదు అనుకుంటే మాత్రం ఈ కింది నెంబరు ఫోన్ చేసి మీ వివరాలు పంపించండి. మీ జాతకాన్ని పరిశీలించి మీకు కావాల్సిన సహాయాన్ని అందించి మీ వివాహానికి తోడ్పడతాను. దయచేసి అపాయింట్మెంట్ తీసుకున్న తర్వాతనే మాట్లాడడం జరుగుతూ ఉంటుంది. ఈ కింద నెంబర్ ఫోన్ చేయండి, మీకు సహకరిస్తాను. ఉంటానండి. మీ Prakash Guru astronumerology. Survey జనా సుఖినో భవంతు.